ముందుగా చేపల పులుసు చేసుకోవడానికి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు, అలాగే మసాలా కోసం ఒక వెల్లుల్లిపాయని పొట్టు తీసేసి పక్కన పెట్టుకుందాం. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు దీంట్లోనే మసాలాకి నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు పెద్ద తెల్ల వంకాయలు, పులుపుకి సరిపడగా చింతపండు, పచ్చిమిరపకాయలు అండ్ కొత్తిమీర. ఉల్లిపాయల్ని కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకున్నాము. అలాగే ఈ అల్లం ముక్క వెల్లుల్లిపాయల్ని కూడా మిక్సీ పట్టేసుకుందాం. ముందుగా చేపల పులుసు ప్రిపరేషన్కి స్టవ్ పై బాండి పెట్టుకుని వేడి చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడయ్యాక ఆయిల్ వేడయ్యాక పచ్చిమిరపకాయలు వేసుకుని మనం కచ్చాపచ్చాగా ఆడుకున్న మసాలా మొత్తాన్ని వేసేసుకుందాం. దీంట్లోనే కొద్దిగా పసుపు, లోనే కొద్దిగా రాళ్ళ ఉప్పును కూడా వేసుకుని మసాలాని బాగా మగ్గించుకోవాలి. మసాలా మగ్గిన తర్వాత దీంట్లో రెండు టీ స్పూన్ల కారం వేసుకుందాం. కారం వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. చేప ముక్కల్ని వేసుకుందాం. చేప ముక్కలు అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. చింతపండు పులుసు వేసుకుందాం.
ఒకసారి బాగా కలిపేసుకుని ఇలా చింతపండు పులుపు వేసుకుని మరిగించుకున్నప్పుడే వంకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుందాం. అలాగే వంకాయ ముక్కలతో పాటు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు కూడా వేసుకుని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఈ స్టేజ్లోనే ఉప్పు చెక్ చేసుకుని ఇంకొంచెం ఇంకొంచెం కొత్తిమీర వేసుకుందాం. అంతే, వేడి వేడి వంకాయ చేపల పులుసు రెడీ. ఇలా పులుసు మొత్తం మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఎంతో రుచిగా ఉండే వంకాయ చేపల పులుసు రెడీ. ఆహా, చూస్తుంటేనే చాలా బాగా కనిపిస్తుందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అంతే ఇంకా.